ప్రజల హక్కులను కాపాడడానికి ప్రయత్నం చేసినటువంటి మహానుభావులు అందరినీ కూడా వారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, గురు నానక్ సిక్కుమత స్థాపకుడు, అదేవిధంగా బిర్సా ముండా ఆదివాసీల హక్కుల గొంతు నిర్ణయించినటువంటి వ్యక్తి, వనపర్తి ప్రాంతంలో ప్రజా డాక్టర్గా పేరెన్నికగన్నటువంటి డాక్టర్ బాలకృష్ణయ్య గారిల ఈ మూడు జయంతి నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా సాదరంగా కోరుతా ఉన్నాం.
వనపర్తి జిల్లా పాలిటెక్నిక్ ప్రాంగణం మహనీయుల స్ఫూర్తి వేదిక రాష్ట్ర చైర్మన్ రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు బాల్య గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, అలాగే వనపర్తి జిల్లా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యుడు గంధం నాగరాజు గారు, మార్కెటింగ్ వైస్ చైర్మన్ మాజీ శివశంకర్ గారు, మళ్ళా అలాగే యాదవ సంఘ నాయకుడు వెంకటయ్య గారు, వనపర్తి జిల్లా దండోరా నాయకుడు retired post master post master Gandham Gattaiah గారు, ఆ మైనార్టీ నాయకుడు Balmiya, craft teacher boy school వచ్చిన వారందరికీ స్వాగతం పలుకుతూ, ఈరోజు కార్తీక పౌర్ణమి హిందువులకు పవిత్రమైన దినం. ఈరోజు ఈరోజు ముగ్గురు మహనీయుల జయంతి కార్యక్రమం. సిక్కుమత స్థాపకుడు, సిక్కుమత మొదటి గురువు గురు నానక్ గారి జయంతి, అలాగే ఆటవిక జాగతుల నాయకుడు బిర్సా ముండా గారి, అలాగే వనపర్తి ప్రజల డాక్టర్ డాక్టర్ బాలకృష్ణయ్య గారి జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ముందుగా ఆ రోజుల్లో పాకిస్తాన్ స్వాతంత్ర పూర్వం ఆ ప్రాంతంలో పుట్టిన సిక్కు మత స్థాపకుడైన గురు నానక్ గారు కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు జన్మించిన మహనీయుడు. ఆయన సిక్కు మతంలో ఏకో ఏకేశ్వరోపాస మతం అంటే ఏక ఓంకార్, అందరికీ ఈశ్వరుడే దేవుడు అని ఓంకారము ఈశ్వర మతం స్థాపించి కులం లేదు మతం లేదు బసవేశ్వరులాగా చెప్పిన మహనీయుడు. అదేవిధంగా ఈరోజు పంజాబ్లో సిక్కుల మొదటి గురువు అయిన గురు నానక్ గారి జయంతి వైశాఖ శుద్ధ పౌర్ణమిని చాలా ఘనంగా జరుపుకుంటారు. మన భారత ప్రభుత్వం కూడా ఈరోజు భారతదేశంలో గురు నానక్ జయంతి కార్తీక పౌర్ణమి సెలవు కూడా ఉంది అన్ని ప్రభుత్వ కార్యాలయాలు. కనుక అటువంటి మహనీయుడు సిక్కుమత గురువైన గురు నానక్ గారు ఆ రోజుల్లో సిక్కులకు ఒకే దేవుడుగా ఏకేశ్వరోపాస మతం అవలంబించాలని చెప్పి ఆ విధంగా ప్రజలను సిక్కు మత అంటే ఆ ప్రజలను ఆ వైపు మరల్చిన మహనీయుడు. తర్వాత గురు గ్రంథ్ సాహెబ్ అని గురు అర్జున్ గురు అర్జున్ గారు కూడా వాళ్ళ గ్రంథం రాయడం జరిగింది సిక్కు పరంపర మత గురువుల్లో. కనుక గురు నానక్ చెప్పిన ఏకేశ్వరోపాస మతం కూడా అందరికీ ఆమోదయోగ్యమైనది. అలాగే ఇంకొక బిర్సా ముండా జార్ఖండ్ రాష్ట్రంలో ఆటవిక జాతుల నాయకుడుగా ఆ రోజు ముండా జాతికి చెందిన నాయకుడు. అతని తండ్రి సుగుణా ముండా, తల్లి కర్మీ హట్. ఆయన ఆ రోజుల్లో అక్కడ ఆటవిక జాతులను బ్రిటిష్ వాళ్ళు పన్నులు విధించి వేధిస్తుంటే ముండా జాతి ప్రజలను సమైక్యపరిచి మిలీనేరియం ఉద్యమాన్ని నడిపిన మహనీయుడు. ఇరవై ఎనిమిదేళ్ల వయసులోనే ఆయన ఇంగ్లీష్ వాళ్ళపైన విల్లు బాణాలతో పోరాడి ఎన్నో పోలీస్ స్టేషన్లను వాళ్ళను నిర్బంధించి వారిపైన ఎన్నోసార్లు గెలిచి చివరికి అదే ఆంగ్లేయులు ఆయనను నిర్బంధించి జైల్లో బంధించి విషప్రయోగం చేసి చంపుతారు. అందుకే అతి చిన్న వయసులో ఆంగ్లేయుల పైన పోరాటం చేసిన మహనీయుడుగా ఒక గొర్రెల కాపరి, మామూలు చదివిన వ్యక్తి, ఆటవిక అడవి జాతుల ఆదివాసి వ్యక్తి ఉద్యమం చేయడం వల్ల మన భారత పార్లమెంట్లో సెంట్రల్ హాల్లో ఈనాటికి కూడా ఆయన చిత్రపటం, బిర్సా ముండా చిత్రపటం ఉంటుంది, ఆయన చేసిన పోరాటానికి గుర్తుగా. అలాగే రాంచీ అంటే విమానాశ్రయానికి బీహార్లో బిర్సా ముండా విమానాశ్రయం అని పేరు పెట్టడం కూడా జరిగింది. అలాగే అటువంటి మహనీయుడైన ఒక రకంగా ఆంధ్రాలో అల్లూరి సీతారామరాజు లాగా పోరాటం చేసిన వ్యక్తి మహనీయుడు బిర్సా ముండా గారు. కనుక అలాగే వనపర్తి ప్రజల హృదయాల్లో ఈనాటికి ఆనాటికి నిలిచిన మహనీయుడు డాక్టర్ బాలకృష్ణయ్య గారి జయంతి కార్యక్రమం. బాలకృష్ణయ్య గారు యాభై సంవత్సరాల పాటు వనపర్తిలో పేద ప్రజలకు ఉచిత వైద్యం చేసి ప్రజల మనిషిగా, ప్రజల డాక్టర్గా గుర్తింపు పొందిన మహనీయుడు డాక్టర్ బాలకృష్ణయ్య గారు. అర్ధరాత్రి అపరాత్రి అనకుండా ఎవరొచ్చినా వైద్యం చేసి ప్రజలను ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న ప్రజలను చివరి దశలో బ్రతికించిన మహనీయుడు. ఆ రోజుల్లో ఇంత పేరున్న డాక్టర్ బాలకృష్ణయ్య గారు ఆంధ్రుల తెలుగువారి అభిమానుడు, ఆరాధ్యుడు నందమూరి తారక రామారావు గారు బీసీలకు అందరికీ ఆరాధ్యుడు, బీసీల్లో రాజకీయ రాజకీయ చైతన్యం తెచ్చిన మహనీయుడు. ఆయన అవకాశం ఇస్తే వనపర్తిలో ఎమ్మెల్యేగా రెండు సార్లు పది సంవత్సరాలు పనిచేసి గోల్కొండ ఆర్టీసీ రీజియన్ చైర్మన్గా, శ్రీశైలం దేవస్థాన కమిటీ మెంబర్గా, వనపర్తి మున్సిపల్ చైర్మన్గా ఎన్నో ఆయన రాజకీయ రంగంలోనే ఇట్లా వైద్య రంగంలో ఎన్నో సేవలు చేసిన మహనీయుడు. ఆయన కుమారుడు ప్రస్తుతం డాక్టర్ భూపేష్ గారు కూడా వనపర్తిలో వైద్యం నిర్వహిస్తున్నాడు గ్యాస్ట్రో ఎంట్రాలజిస్టుగా, ప్రజాసేవతో, సేవా దృక్పథంతో. కనుక అటువంటి మహనీయులను మనం అటువంటి సేవ చేసి ఆ రోజుల్లో వనపర్తికి ఒక ప్రజాకవి, విప్లవ కవి శ్రీశ్రీ గారికి చివరి దశలో వనపర్తికి రప్పించి వారికి ఇక్కడ ఉన్న స్వరాజ్యం సార్, ఆ రోజు జర్నలిస్టు బలరాం, ప్రజా సంఘాల నాయకులు ఈ బాలకృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ఆయనకు కొంత ధనము సాయం చేయడం కూడా జరుగుతుంది. కనుక అటువంటి బాలకృష్ణయ్య గారి గురించి తర్వాత గురు నానక్, తర్వాత బిర్సా ముండా, ఈ ముగ్గురు మహనీయులు ప్రజాసేవలో ఎవరి ప్రవృత్తులు వారివైనా ప్రజాసేవలో తరించారని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ మహనీయులకు, జోహార్ మహనీయులకు.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం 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 కొనసాగిద్దాం.